Hello movie lovers, నమస్తే. Welcome to Telugu Filmibeat. Prashanth Varma Hanuman cinema జనవరి పన్నెండు రిలీజ్ అవుతోందండి. అంటే గుంటూరు కారం దీటుగా అని కాదు, okay whatever it is, Sankranti మూవీస్లో Hanuman అనేది ఉండాలి, వాళ్ళు ఎప్పుడో ప్రకటించారు, అంత హ్యాపీ. ప్రశాంత్ వర్మ గురించి నేను సపరేట్ చెప్పాల్సిన అవసరం లేదు. ఆ అనే సినిమా తర్వాత కలికి కానీ, తర్వాత Zombie Reddy కానీ, ఇప్పుడు రాబోతున్న Hanuman కానీ చాలా డిఫరెంట్ జానర్స్. అంటే కమర్షియల్ సినిమాల నుంచి బయటకు వచ్చి డిఫరెంట్గా సినిమాలు తీయాలనుకునే యంగ్ టాలెంటెడ్ డైరెక్టర్లో ప్రశాంత్ వర్మ ఒకడు. ప్రశాంత్ వర్మ మనకి Unstoppable షోకి డైరెక్షన్ కూడా చేసినాడని అప్పుడప్పుడు మనం వింటూనే ఉన్నాం, బాలయ్య బాబుతో క్లోజ్ అని కూడా. సో ఈ Hanuman సినిమా ప్రమోషన్స్ భాగంగా అడవిశేషతో ఇంటర్వ్యూ, అదే ప్రశాంత్ నీల్ ఇంకా Teja సజ్జ, Teja సజ్జ Hanuman సినిమా హీరో మనకు తెలుసు, Teja సజ్జ చైల్డ్ ఆర్టిస్ట్, ఇవన్నీ నేను సపరేట్ చెప్పాల్సిన అవసరం లేదు. అట్ the same time ఈ Hanuman సినిమాలో మంచి మంచి క్యారెక్టర్ ఆర్టిస్టులు చాలామంది పనిచేశారు. ముఖ్యంగా చెప్పాలంటే Varalaxmi Sarathkumar గారు, ఇంకా చాలా చాలా మంది నటించారండి. అందరూ మంచి ఆర్టిస్టులే. ఏ రకంగా కూడా ప్రొడక్షన్ వాల్యూస్ ఎక్సలెంట్గా ఉన్నాయి. మనం ఫస్ట్ నుంచి ఫస్ట్ Hanuman టీజర్ వచ్చినప్పటి నుంచి ప్రశాంత్ వర్మని మనం పొగుడుతూనే ఉన్నాం, అంటే ప్రైజ్ చేస్తూనే ఉన్నాం, సూపర్ సూపర్ అని. ప్రశాంత్ వర్మది కూడా అదే టాలెంట్. సో ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే ప్రశాంత్ వర్మ బాలయ్య బాబు వీళ్ళిద్దరు కాంబినేషన్లో ఒక సినిమా రాబోతుందని ఒక వార్త చక్కర్లు కొడుతోంది. సో దీనిపైన ప్రశాంత్ వర్మే అంటే ఈ Hanuman ప్రమోషన్స్లో భాగంగా క్లారిటీ ఇచ్చారు. ఎస్, నేను బాలయ్య బాబుకి కథ చెప్పడం జరిగింది, ఆయన కథ విని చాలా ఎగ్జైట్ అవ్వడం కూడా జరిగింది. అయితే సినిమా ఎప్పుడు చేస్తాం, అది ఎప్పుడు పట్టాలెక్కుతుంది అనేది మాత్రం చెప్పలేము. ఎందుకంటే బాలయ్య బాబు కాల్ షీట్ చాలా ఫుల్ ఉంటుంది. ఆయన సినిమాలన్నీ కంటిన్యూ చేసుకుంటూ వెళ్తున్నారు కదా, అవన్నీ అయిపోయిన తర్వాత నా దగ్గరకు వస్తారా, నాతో సినిమా ఓకే చేస్తారా, ఇవన్నీ కూడా కొంత టైం పడుతుందని ప్రశాంత్ వర్మ క్లారిటీ ఇచ్చారు. అయితే ఇక్కడ చెప్పింది ఏంటంటే, ప్రశాంత్ వర్మ చెప్పిన తర్వాత చాలా మంది గూస్ బంప్స్ వచ్చిన పాయింట్ ఏంటంటే, ప్రశాంత్ వర్మ బాలయ్య బాబుతో తీస్తున్న సినిమా జోనర్ ఇంతవరకు బాలయ్య బాబు చేయలేదంట. ఇంకా ఇండియన్ హిస్టరీలో మన భారతదేశంలో కూడా ఆ జోనర్ని ఎవరూ టచ్ చేయలేదంట. అలాంటి జోనర్ని బాలయ్య బాబుతో తీస్తానని చెప్పి ప్రశాంత్ వర్మ క్లారిటీ ఇచ్చాడు. నాకు తెలిసి కథ ఓకే అంటే ఎప్పటికైనా ఇది సెట్స్ పైకి వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. బట్ ప్రశాంత్ వర్మ ఏ జోనర్ తీసుకున్నాడో ఆ జోనర్ ఏంటి అనేది మాత్రం బయట పెట్టట్లేదు. ఎందుకంటే చిన్న పాయింట్ బయటకు వచ్చినా కూడా ఆ జోనర్తో వేరే వాళ్ళు కథ తీసేసుకొని కథ రాసేసుకొని సినిమాని కూడా రిలీజ్ చేస్తారు. అంత దారుణంగా ఉంది బయట. కథల్ని ఎప్పుడెప్పుడు కొట్టేద్దామని కొంతమంది గుంటనక్కల్లాగా వెయిట్ చేస్తుంటారు కదా, వాళ్ళకి దొరకకుండా ప్రశాంత్ వర్మ ఖచ్చితంగా జోనర్ ఏంటో బయట పెట్టకుండా కథ అయితే చాలా చాలా డిఫరెంట్ అని చెప్పుకొచ్చాడు. బాలయ్య బాబు ఫ్యాన్గా నాకైతే పిచ్చెక్కిపోయింది. ప్రశాంత్ వర్మ బాలయ్య బాబు కాంబినేషన్లో Zombie Reddy, Hanuman, కల్కి ఆ ఇట్లాంటివన్నీ ఊహించుకొని ఎలాంటి జోనర్ టచ్ చేస్తారా అని నేనైతే ఆలోచిస్తున్నాను. మరి మీరేమనుకుంటున్నారు? బాలయ్య బాబు ప్రశాంత్ వర్మ కాంబినేషన్ ఎలా ఉండబోతుంది, ఏ జోనర్ని టచ్ చేస్తారని మీకు ఏదైనా ఐడియా ఉందా? ఐడియా ఉంటే కామెంట్ సెక్షన్లో పంచుకోండి. Thank you.